Hi friends, welcome to channel Pala Dabba.
డబ్బు సంపాదించడానికి అమెరికా వెళ్ళిన సురేష్ చాలా సంవత్సరాల తర్వాత ఆ రోజే అమెరికా నుంచి ఇండియాకి తిరిగి వస్తాడు. సురేష్ని చూసిన భార్య అనసూయ, కొడుకు రాహుల్ ఎంతో సంతోషపడతారు.
రాహుల్ బేటా, నువ్వేనా? ఇంత పెద్దవాడివైపోయావేంట్రా? నిన్ను చూస్తుంటే నన్ను నేను చూసుకున్నట్టుగా ఉందిరా. నాన్నా, ఇన్ని రోజులు అమ్మని నన్ను విడిచిపెట్టి ఎక్కడికి వెళ్ళిపోయావు నాన్నా?
ఏవండి, ఎలా ఉన్నారండి? ఎన్ని సంవత్సరాలయిందండి మిమ్మల్ని చూసి. నాకు చాలా సంతోషంగా ఉందండి.
నాకు కూడా చాలా సంతోషంగా ఉంది. ఇలా మీ ఇద్దరిని చూడక 10 సంవత్సరాలు అవుతుంది
అంటూ కళ్ళలోకి నీళ్లు తెచ్చుకుంటాడు సురేష్. అలా వాళ్ళు ముగ్గురు కలిసి కారులో ఇంటికి చేరుకుంటారు. సురేష్ తన కోడల్ని చూసి చాలా సంతోషపడుతాడు.
ఒరే రాహుల్, మీరు చెప్పినట్టుగానే కోడలు నిజంగా చాలా లక్షణంగా ఉందిరా. నాన్నా, మీ కోడలి పేరు భార్గవి. తనది ఇక్కడే పక్క ఊరు రంగాపురం.
ఎలా ఉన్నారు మావయ్య గారు? మిమ్మల్ని చూడ్డం ఇదే మొదటిసారి.
బాగున్నానమ్మా, నువ్వెలా ఉన్నావు? నిన్ను కూడా చూడ్డం ఇదే మొదటిసారి.
భార్గవి, పద, ఇద్దరం వెళ్ళి తొందరగా వంట చేద్దాం. ఆయనకి చేపల పులుసంటే చాలా ఇష్టం. నీకు వంట రాదుగా భార్గవి. ఈరోజు నేను చేపల పులుసు ఎలా వండాలో నేర్పిస్తాను.
అలా అత్తకోడళ్ళు వంట చేయడానికి వంటింట్లోకి వెళ్తారు.
అదేంటత్తయ్యా, నువ్వు చాపల పులుసు మావయ్య వచ్చేముందే వండావుగా, మరి ఎందుకని అలా అన్నావు?
చూడు కోడలా, నువ్వు దాన సంస్కారాలు చేసే సామాను అమ్ముతున్నావని మీ మావయ్యకు ఎట్టి పరిస్థితుల్లో తెలియకూడదు.
ఎందుకత్తయ్య మావయ్యకి తెలియకూడదు?
ఎందుకంటే మీ మావయ్యకు ఇలాంటివన్నీ అస్సలు నచ్చవు.
సరే అత్తయ్యా, నేను ఆ సామాను కనబడకుండా డబ్బాలో పెట్టి అమ్ముతాను.
ఆ మరుసటి రోజు భార్గవి అమ్మే దాన సంస్కారాల సామాను మొత్తం డబ్బాలో వేసి కనిపించకుండా పెడుతుంది. అప్పుడే సురేష్ అక్కడికి వస్తాడు. ఆ డబ్బాలు చూసి భార్గవిని ఇలా అడుగుతాడు.
అమ్మా భార్గవి, ఏంటమ్మా ఇవి? చూస్తుంటే ఏదో డెలివరీ ప్యాకేజ్లా ఉంది.
మావయ్య, నేను ఆడవాళ్లు మేకప్ వేసుకునే మెటీరియల్స్ చాలా తక్కువ ధరలో అమ్ముతాను. ఈ వ్యాపారం నేను కొద్ది రోజుల క్రితమే స్టార్ట్ చేశాను మావయ్య, కానీ బాగా లాభాలొస్తున్నాయి.
హో అవునా? ఈ రోజుల్లో ఈ బ్యూటీ ప్రొడక్ట్స్కే చాలా డిమాండ్ ఉంది. ఇలా సొంతంగా ఒక బిజినెస్ పెట్టుకోవడం అనేది చాలా మంచి ఆలోచన కోడలా. ఏది ఒక్కసారి నీ ప్రోడక్ట్స్ చూపించు, ఎలా ఉన్నాయో చూస్తాను.
అలా సురేష్ అనగానే భార్గవికి చెమటలు పట్టేశాయి.
అంటే ప్రాడక్ట్స్ అన్నీ ప్యాక్ చేశాను మావయ్య, మళ్ళీ తీసి ప్యాక్ చేయాలంటే కష్టమవుతుంది.
అయ్యో అవునా? సరేలే అమ్మా, నేను తర్వాత చూస్తాను.
అలా సురేష్కు నచ్చ చెప్పుతుంది కోడలు భార్గవి.
ఒకరోజు ఇస్మాయిల్ అనే ఒక వ్యక్తి భార్గవి దగ్గరికి వస్తాడు. అతడు భార్గవితో ఇలా అంటాడు.
అమ్మా, నీవు కోటయ్య కూతురివి కదా? నాది పేరు ఇస్మాయిల్. నాది ఒక బిజినెస్ స్టార్ట్ చేద్దామని అనుకుంటుంది. నేను అప్పుడే చనిపోయిన మనుషుల పార్ట్లు తీసుకొని ఇల్లీగల్గా అమ్ముతాను. నువ్వు నాతో బిజినెస్ చేస్తావా?
నేనలాంటి పని చెయ్యనండి. ఒక మనిషి అవయవాలు అమ్మడం చాలా తప్పండి.
నీకు ఉన్న నెట్వర్క్తో నిన్ను చాలా మంది నమ్ముతారు. మనం దీంట్లో కోట్లు సంపాదించొచ్చు.
నిజంగా అంత డబ్బొస్తుందా? అయితే నేను ఖచ్చితంగా చేస్తాను.
అవును అమ్మీ, నన్ను నమ్ము. మనం దీంట్లో కోట్లు సంపాదిద్దాం. కానీ అమ్మీ, నాకు ఒక మంచి చదువుకున్న మనిషి కావాలి.
నాకు తెలిసిన ఒక వ్యక్తి ఉన్నాడు. అతన్ని సహాయం అడుగుతాను.
అలా భార్గవి డబ్బుకి ఆశపడి ఇస్మాయిల్తో అవయవాలమ్మే వ్యాపారానికి చేయి కలుపుతుంది. ఆ మరుసటి రోజే భార్గవి తన చిన్ననాటి స్నేహితుడైన సంతోష్ని ఇలా అడుగుతుంది.
సంతోష్, నేనిప్పుడు చెప్పేది జాగ్రత్తగా విను. నేనొక కొత్త వ్యాపారం మొదలుపెట్టాలని అనుకుంటున్నాను. దానికి నాకు నీలాంటి ఒక చదువుకున్న తెలివైన వ్యక్తి అవసరముంది.
ఏంటి భార్గవి, నాలా చదువుకున్న వ్యక్తి కావాలా? అసలు ఏంటా వ్యాపారం?
నేను ఇస్మాయిల్ అవయవాలు దొంగిలించి అమ్మే వ్యాపారం చేద్దామని అనుకున్నాం. దాంట్లో సంపాదన కోట్లలో ఉంటుంది. ఇంకెన్ని రోజులు అలా పేదరికంలో ఉంటావ్? మాతో చేతులు కలుపు. మనం కోట్లల్లో సంపాదిదు.
ఏంటి, సంపాదన కోట్లల్లో ఉంటుందా? అయితే నేను ఖచ్చితంగా చేస్తాను.
సంతోష్ అత్యాశతో భార్గవి చెప్పిన ఒప్పందానికి సరే అంటాడు. ఇస్మాయిల్ భార్గవి సంతోష్లను ఒక రూంకి తీసుకువెళ్తాడు. అక్కడ వాళ్ళిద్దరితో ఇలా అంటాడు.
చూడు అమ్మీ, ఇకపై నుంచి ఈ రూంలోనే మన దందా నడుస్తుంది. మీ నాన్నకి నీకు ఉన్న పేరుతో మనం బిజినెస్ చేయాలి.
ఇస్మాయిల్ బాయ్, నువ్వు చెప్పినట్టుగా నాకున్న పేరుతో జనాల్ని మోసం చేద్దాం. అంతులేని డబ్బులు సంపాదిద్దాం.
కానీ ముందు మనకు ఒక నమ్మకస్తుడైన డాక్టర్ కావాలి. మనం చెప్పినట్టే వినాలి. అలాంటి వాడు మీకు ఉంటే నాకు చెప్పండి. ఇస్మాయిల్ భాయ్, నాకు ఒక డాక్టర్ తెలుసు. అతను డబ్బు కోసం ఏదైనా చేస్తాడు. మనకి నమ్మకంగా ఉంటాడు. నేను అతన్ని తీసుకొస్తాను ఇస్మాయిల్ భాయ్.
అలా వాళ్ళు ముగ్గురూ మాట్లాడుకుంటారు.
ఆ మరుసటి రోజు భార్గవి ఎంతో సంతోషంతో అందరినీ పిలుస్తుంది. అందరూ భార్గవి దగ్గరికి వస్తారు.
ఏంటి భార్గవి, అందర్నీ ఇంత సడన్ గా ఎందుకు రమ్మన్నావు? ఏదైనా విశేషమా?
ఏవండి, ఇంకొన్ని రోజుల్లో మన ఇంట్లో ఆడుకోటానికి బాబు రాబోతున్నాడండి.
ఏంటి, ఇంకొన్ని రోజుల్లో మన ఇంట్లో ఆడుకోవడానికి బాబు రాబోతున్నాడా?
అవునండి, మీరు నాన్న కాబోతున్నారు. అత్తయ్య, మావయ్య మీతో ఆడుకోటానికి మనోడు రాబోతున్నాడు.
ఎంత శుభవార్త చెప్పావు కోడలా, మాకు నిజంగా చాలా సంతోషంగా ఉంది.
హే, నేను నాన్న కాబోతున్నాను, హుర్రే! అవునమ్మా, అంత ఖచ్చితంగా బాబే పుడతాడని ఇలా చెప్తున్నావు?
నాకు ఖచ్చితంగా బాబే పుడతాడు మావయ్య, నాకు తెలుసు. మా నాన్నే నా కడుపులో నాకోసం పుడతాడు.
అలా వాళ్ళందరూ ఎంతో సంతోషపడతారు. ఆ మరుసటి రోజే సంతోష్ అవయవాల వ్యాపారం కొరకు తనకు ఒక నమ్మకస్తుడైన డాక్టర్ మీ రూంకి పిలుస్తాడు.
నమస్కారం డాక్టర్ గారు, మనం వెంటనే ఈ వ్యాపారాన్ని స్టార్ట్ చేయాలి. మీకెవరైనా తెలిసిన డీలర్స్ ఉన్నారా?
లేదు భార్గవి గారు, నాకు డీలర్స్ ఎవరూ తెలీదు. నేను ఇప్పటి వరకు ఇలాంటి పని ఎప్పుడూ చేయలేదు. భార్గవి గారు, మీరేమీ కంగారు పడకండి. నాకు ఒక తెలిసిన మంచి డీలర్ ఉన్నాడు. అతనితో ముందు మాట్లాడి మనం డీల్ సెట్ చేసుకుందాం.
అలా వాళ్ళు ఆ మరుసటి రోజే సంతోష్ చెప్పిన డీలర్ దగ్గరికి వెళ్తారు. అతను వీళ్లు తెచ్చిన అవయవాలను తీసుకుని డబ్బులు ఇచ్చి విదేశాలకు సప్లై చేసేవాడు.
భార్గవి గారు, ఇతనే నేను చెప్పిన డీలరు. ఇక నుంచి మన అన్ని డీలింగ్స్ అన్నీ ఇతనితోనే చేయబోతున్నాం. ఇతను మనకు అందరికంటే చాలా ఎక్కువ మొత్తంలో డబ్బులు ఇస్తాడు.
నమస్కారం జాన్ గారు, నేను భార్గవి. ఈయన మా డాక్టర్ వర్ధన్. నేను చనిపోయిన వారి దగ్గరికి వెళ్ళి వాళ్ళని అనుమతి అడిగి బాడీని రూంకి తీసుకొస్తాను.
నమస్కారం భార్గవి గారు, నా పేరు జాన్. నేను మీ గురించి చాలా విన్నాను. మీ బిజినెస్ స్కిల్స్ మాకు బాగా తెలుసు. అందుకే ఇస్మాయిల్ బాయ్ మీతో చేతులు కలిపాడు. అవును జాన్ గారు, ఇక్కడ భార్గవి చాలా ఫేమస్. తిను వీళ్ళ నాన్న కోరిక కోసం దాన సంస్కారాలు చేసే సామాను చాలా తక్కువ ధరకే అమ్మింది. అందుకే తను చాలా ఫేమస్ అయింది.
ఆ పక్క ఊర్లో ఒక వ్యక్తి అప్పుడే చనిపోయారని కబురు చేయగా భార్గవి సంతోష్ అక్కడికి వెళ్తారు. అక్కడ తన భార్యతో భార్గవి ఇలా అంటుంది.
అమ్మా, నేను కాటుకాపరి కోటయ్య కూతుర్ని. నేనిప్పుడు ఆర్గాన్స్ ఫౌండర్ అనే కంపెనీలో వర్క్ చేస్తున్నాను.
మీ ఆయన చనిపోవడం నిజంగా చాలా బాధకరం.
మీ ఆయన చనిపోయినా కూడా అతను వేరే వ్యక్తికి తన అవయవాల ద్వారా ప్రాణం పోయొచ్చు. అంటే కొద్దిసేపటి క్రితమే చనిపోయిన మీ ఆయన అవయవాలను మా కంపెనీకి దానం చేస్తే ఆ అవయవాలను వేరేవారికి ఉపయోగపడేలా చేస్తాము.
ఇలా చేస్తే మీ ఆయన వల్ల వేరే వారికి జీవితమిచ్చినట్టు అయితుంది. దీనికి బదులుగా మీ ఇంటికి మా కంపెనీ తరపున కొంత డబ్బు సహాయంగా కూడా ఇస్తాము.
అవునండి, మా కంపెనీ నుంచి కొంత డబ్బు మీకు సహాయంగా ఇవ్వబడుతుంది. ఆ డబ్బు మీకు ఇప్పుడు ఖచ్చితంగా ఉపయోగపడుతుంది.
తన భర్త వల్ల ఇంకొకరికి జీవితం వస్తుందని ఆలోచించిన భార్య సరే అనే ఒప్పుకుంటుంది. అప్పుడే చనిపోయిన ఆ బాడీని భార్గవి, సంతోష్ ఎవరికి తెలియకుండా రూముకి తీసుకొని వస్తారు.
డాక్టర్ గారు, వెంటనే మీరు మీ ప్రాసెస్ స్టార్ట్ చేయండి. మనకి పెద్దగా టైం లేదు. కావలసినవి తీసుకుని ఆ బాడీని వాళ్ళకు వెంటనే తిరిగిచ్చేయాలి.
అవును డాక్టర్ గారు, వెంటనే మీరు మీ ప్రాసెస్ స్టార్ట్ చేయండి. మనం తొందరగా ఈ బాడీని వాళ్ళకి ఇచ్చేసేయాలి. ఇప్పుడే ఎవ్వరికీ అనుమానం రాకుండా ఉంటుంది. సంతోష్ గారు, మీరేమీ కంగారు పడకండి. నేను ఇందులో ఎక్స్పర్ట్. మీరే చూడండి నేను ఎంత త్వరగా ఈ పని పూర్తి చేస్తాను.
అలా వాళ్ళకి కావలసినవి తీసుకొని బాడీని వాళ్ళకి ఇచ్చేసి కొంత డబ్బుని వాళ్ళ చేతిలో పెడతారు. ఆ పార్ట్స్ని డీలర్కి ఇచ్చేస్తారు. అలా భార్గవి చనిపోయిన వారి దగ్గరికి వెళ్ళి వాళ్ళని మాటలతో ఒప్పించేది. వాళ్ళు చాలా బీదవాళ్లు, తినడానికి తిండి కూడా గతిలేని వాళ్ళు.
ఎవరండి మీరు? మా ఆయన మీకేమైనా అప్పున్నాడా?
భార్గవి తనకంతా చెప్తుంది.
అమ్మా, ఇలా చేస్తే మీ ఆయన చనిపోయిన తర్వాత కూడా వేరే వాళ్ళలో బ్రతికి ఉంటాడు. నన్ను నమ్మండమ్మా. మీకు మా కంపెనీ తరపు నుంచి కొన్ని డబ్బులు కూడా ఇస్తాము.
అవునండి, మా కంపెనీ నుంచి కొంత డబ్బు మీకు సహాయంగా ఇవ్వబడుతుంది. ఆ డబ్బు మీకు ఇప్పుడు ఖచ్చితంగా ఉపయోగపడుతుంది.
అలా అనేసరికి చేసేదేమీ లేక డబ్బు తీసుకొని సరే అంటుంది. వెంటనే భార్గవి, సంతోష్ ఆ బాడీని రూంకి తీసుకొని వెళ్తారు.
డాక్టర్ వర్ధన్, ఇది ఇప్పుడే తెచ్చిన బాడీ. మీరు వెంటనే మీ ప్రాసెస్ స్టార్ట్ చేయండి. నేను డీలర్తో మాట్లాడతాను.
భార్గవి గారు, ముందు మీరు డీలర్తో మాట్లాడండి. నా పని చిటికలో చేసేస్తాను.
అలా వాళ్ళు చాలా డీలింగ్స్ చేస్తారు. భార్గవి పనితనం జాన్కి నచ్చి ఒకరోజు జాన్ భార్గవిని పిలుస్తాడు.
భార్గవి గారు, మీరు చేసే పనితనం జాన్ గారికి చాలా నచ్చింది. అందుకే మిమ్మల్ని ఈ ఏరియాకి డీలర్గా నియమిస్తున్నారు. అవును భార్గవి గారు, ఇక నుంచి డీలింగ్స్ అన్ని మీరే చూసుకుంటారు. మీరు ఎప్పుడు యూజ్ చేసే ఈ ఎమోషనల్ సెంటిమెంట్ బాగా వర్క్ అవుతుంది. అందుకే మిమ్మల్ని డీలర్గా పెడుతున్నాను. ఇక నుంచి ప్రతి డీల్కి మీకు 40% వస్తుంది.
Thank you sir. నేను నిజంగా అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. మనం ఇలాగే ఎన్నో డీల్స్ చేయాలి సార్.
వీళ్ళు ఎవరికి తెలియకుండా ఇస్మాయిల్కి తెలిసిన మటన్ షాప్లో వాళ్ళ సీక్రెట్ రూమ్ని మెయింటైన్ చేస్తారు.
సంతోష్, ఇంకా డాక్టర్ గారు, ఇదిగోండి మీకు రావాల్సిన వాటా 30 కోట్లు. మనం ఇలాగే మన బిజినెస్ని బాగా రన్ చేయాలి. మీకు ఎంత డబ్బు కావాలన్నా నిర్మోహమాటంగా అడగండి. ఇస్మాయిల్ బాయ్ ఒక పెద్ద డీల్ కోసం ఆఫ్ఘనిస్తాన్ వెళ్ళాడు. ఆ పెద్ద డీల్ కూడా మనకే వస్తే మనం చాలా ధనవంతులం అవుతాము.
వీళ్ళంతా ఈ వ్యాపారం ద్వారా కొన్ని వందల కోట్లు సంపాదిస్తారు. అలా వచ్చిన డబ్బులతో భార్గవి చాలా ఖరీదైన కారు కొంటుంది. ఆ కారును చూసి రాహుల్, అనసూయ ఎంతో ఆశ్చర్యపోతారు.
ఏవండి, ఈ కారు ఎలా ఉందండి?
నిజంగా చాలా బాగుంది భార్గవి. ఈ కార్ మీ ఫ్రెండ్దా?
లేదండి, ఈ కార్ నేనే కొన్నానండి. నేను చేసే బిజినెస్లో చాలా లాభాలొచ్చాయి. అలా ఈ కార్ తీసుకున్నానండి.
ఏంటి, ఈ కార్ నువ్వు తీసుకున్నావా? ఈ కారు సుమారు 2 కోట్ల పైనే ఉంటుంది. నిజంగా చాలా బాగుంది భార్గవి.
ఇంత పెద్ద కారు తీసుకున్నావా కొడలా? నిజంగా చాలా సంతోషంగా ఉంది. నీ వ్యాపారంలో ఇన్ని లాభాలు వస్తాయని అనుకోలేదు కొడలా.
అలా రాహుల్, అనసూయ చాలా సంతోషపడతారు. కాని మావయ్య సురేష్కి మాత్రం భార్గవి నిజంగా అంత డబ్బు మేకప్ వేసుకునే మెటీరియల్స్ అమ్మితే వచ్చిందా అని అనుమానపడతాడు. అలా కొన్ని రోజులోనే భార్గవి ఒక పెద్ది ఇంటిని కొంటుంది. తన భర్త, అత్తమామలను కూడా కొత్త ఇంటికి తీసుకొని వెళ్తుంది. వాళ్ళు అంత పెద్దింటిని చూడడం అదే మొదటిసారి.
ఏంటమ్మా ఇంత పెద్దింటికి తీసుకొచ్చావ్? ఈ ఇంట్లో నీకెవరైనా తెలిసిన వాళ్ళున్నారా?
అయ్యో అత్తయ్యా, ఇక పైనుంచి ఈ ఇల్లు మనదే. ఈ ఇంటిని నేను కొన్నాను. ఇప్పట్నుంచి ఈ పెద్దింట్లోనే మనం ఉండబోతున్నాం.
ఏంటి, ఇంత పెద్ద ఇల్లు నువ్వు కొన్నావా? నిజంగా నేను నమ్మలేకపోతున్నాను భార్గవి. నాన్న అమెరికా వెళ్ళి కూడా ఇంత సంపాదించలేకపోయాడు భార్గవి. నువ్వు నిజంగా చాలా గ్రేట్.
అప్పుడు సురేష్ చాలా వెటకారంగా భార్గవితో ఇలా అంటాడు.
ఏంటి, నువ్వు అమ్మే ఆ బ్యూటీ ప్రొడక్ట్స్ తోనే ఇంత పెద్ద ఇల్లు, అంత పెద్ద కారు కొన్నావా?
అవును మావయ్య, నేను ఆ డబ్బులతోనే ఈ ఇంటిని కొన్నాను.
సురేష్ అనుమానం రెట్టింపైంది. వెంటనే తను అనసూయతో ఇలా అడుగుతాడు.
అనసూయ, నిజంగా నాకు కోడలు అంత సంపాదిస్తుందంటే నమ్మశక్యం కావట్లేదు. తను బ్యూటీ ప్రోడక్ట్స్ అమ్ముతుందా లేదా ఇంకేదైనా వ్యాపారం చేస్తుందా? నిజం చెప్పు అనసూయ.
ఏవండి, మీకు అబద్ధం చెప్పామండి. కోడలు మేకప్ మెటీరియల్స్ అమ్మదు. తను వాళ్ళ నాన్న కోరిక కోసం చనిపోయిన మనిషికి దాన సంస్కారాలు చేసే సామాను 100 రూపాయలకే అమ్ముతుంది. అది మీకు తెలిస్తే కోపడతారని ఇన్ని రోజుల నుంచి దాచము.
అవును నాన్న, తను ఈ వ్యాపారం వాళ్ళ నాన్న చనిపోయినప్పటి నుంచి చేస్తుంది. తను ఇదే కాక వీటిని ఆన్లైన్లో కూడా అమ్ముతుంది నాన్న. నేను అమెరికాలో కూడా ఎన్నో బిజినెస్లు చూశాను, కానీ ఏ బిజినెస్లోనూ ఇంత తక్కువ టైంలో అన్ని ప్రాఫిట్స్ రావు. నాకు మన కోడలేదో తప్పు చేస్తుంది అనిపిస్తుంది.
చాలా అనుమానంతో భార్గవిని ఈ విషయం గురించి అడుగుదామని ముగ్గురు తన దగ్గరికి వెళ్ళి ఇలా అడుగుతారు.
అమ్మా భార్గవి, నాకు ఇప్పుడే మీ అత్తయ్య చెప్పింది, నువ్వు దాన సంస్కారాలు చేసే సామాను చాలా తక్కువ ధరలో అమ్ముతున్నావంటగా. నువ్వు అంత తక్కువ ధరలో అమ్మితే ఎన్ని కోట్ల రూపాయలు నీకు ఎలా వచ్చాయి? అవును భార్గవి, నాన్న చెప్పింది కూడా నిజమే. అంత తక్కువ ధరలో అమ్మితే నీకు ఎన్ని లాభాలు ఎలా వచ్చాయి?
అవును కోడలా, మీ మావయ్య రాహుల్ చెప్పింది కూడా నిజమే. ఈ వ్యాపారంలో ఇంత లాభం వస్తుందా? నాకూడా సందేహంగా ఉంది. అయ్యో అత్తయ్య, నిజంగా నేనీ సామానమ్మే ఇంత డబ్బు సంపాదించాను. ఆన్లైన్లో ఆర్డర్ చేసేవాళ్లు ఈ రోజుల్లో చాలా ఎక్కువైపోయారు. అలా మనకు ఎంతో లాభం వచ్చింది. కావాలంటే నా బ్యాంక్లో డబ్బులు వేసినట్టు ఈ రిసిప్ట్స్ చూడండి, మీకే క్లారిటీ వస్తుంది.
అంటూ తెలివిగా ఫేక్ రిసిప్ట్స్ చూపిస్తుంది భార్గవి. అయినప్పటికీ సురేష్ భార్గవి మాటలు అస్సలు నమ్మడు. తన మాటలు నమ్మకుండా తను రీసెంట్గా ఎవర్ని కలిసింది అని వెతికి భర్త చనిపోయిన మంగమ్మ ఇంటికి వెళ్తాడు.
అమ్మా మంగమ్మ, నేను చనిపోయిన కోటయ్య కూతురు భార్గవి భర్తను. నా భార్య భార్గవి మీ దగ్గరికి వచ్చిందంటగా, నిజమేనా?
అవునండి, నా భర్త చనిపోయినప్పుడు తను మా ఇంటికొచ్చింది. తను ఏదో కంపెనీలో వర్క్ చేస్తున్నాను, చనిపోయిన మీ భర్త అవయవాలు మా కంపెనీకి దానం చెయ్యండి అని చెప్పింది. అలా చేస్తే మీ భర్త వల్ల వేరే ప్రాణానికి మేలు చేసిన వారైతారు అని అనింది. దాంతో నేను ఒప్పుకున్నాను. అంతేకాక మాకు కంపెనీ తరపునుంచి కొంత డబ్బు కూడా సహాయంగా ఇచ్చింది.
ఓహో, ఇదన్నమాట విషయం. తను మీ దగ్గర నుంచి బాడీని తీసుకొని మీ చేతిలో కొంత డబ్బు పెట్టి తను బ్లాక్ మార్కెట్లో కొన్ని కోట్ల రూపాయలకు అమ్ముకుంది.
అలా సురేష్ రాహుల్లు అందర్నీ అడిగి జరిగింది తెలుసుకుంటారు. సురేష్ రాహుల్లు భార్గవి గురించి ఇంకా తెలుసుకుందామని భార్గవి చదివిన స్కూల్లో మాస్టర్ని కలుస్తారు.
నమస్కారం మాస్టర్ గారు, నేను కోటయ్య కూతురి భార్గవి వాళ్ళ మావయ్యను. తను చిన్నప్పుడు ఎలా ఉండేది అని తెలుసుకోవడానికి మీ దగ్గరికి వచ్చామండి. ఓహో, మీరు భార్గవి వాళ్ళ మావయ్య. తను చాలా మంచి అమ్మాయి, కానీ తను డబ్బుల కోసం ఏదైనా చేస్తుంది. ఒక మనిషి ప్రాణం తీయడానికి కూడా తను వెనకాడదు. ఈ విషయం కోటయ్యకి కూడా తెలీదు. కానీ ఒకరోజు తనకి ఏ గిరాకీ లేనప్పుడు తను హత్య చేయడానికి ప్రయత్నించింది. అలా చేస్తే వాళ్ళ నాన్నకి డబ్బులు వస్తాయని అనుకుంది. అలా అప్పటి నుంచి తను డబ్బు కోసం ఎప్పుడూ వెనకాడదు. అంటే తనకి చిన్నప్పటి నుంచి డబ్బు లేకపోవడంతో తను డబ్బు కోసం ఏవైనా చేస్తుందా? నాన్న, అయితే ఖచ్చితంగా భార్గవే డబ్బుల కోసం అవయవాలు అమ్ముతున్నట్టుంది.
సురేష్ రాహుల్లు మాస్టర్ చెప్పిన మాటలకి షాక్ అయిపోతారు. అలా సురేష్ ఒకరోజు భార్గవిని ఫాలో చేద్దాం అని అనుకుంటాడు. తను కార్లో వెళ్ళగానే తన వెంటే సురేష్ కూడా వెళ్తాడు. ఆ కారు నేరుగా ఒక మటన్ షాపుకి వెళ్తుంది. అలా సురేష్ కూడా మటన్ షాపు లోపలికి వెళ్తాడు. సురేష్ లోపలికి వెళ్లి చూడగా స్ట్రెచ్చర్పై రక్తంతో పడి ఉన్న బాడీను చూసి ఒక్కసారిగా భయభ్రాంతికి గురవుతాడు. భార్గవి సురేష్ రావడం చూసి షాక్ అవుతుంది. భయంతో సురేష్తో ఇలా అంటుంది.
మావయ్య, మీరిక్కడికొచ్చారేంటి? మీరిదంతా చూసి తప్పుగా అర్థం చేసుకోకండి మావయ్య. మేం కంపెనీలో పనిచేస్తున్నాం.
ఏంటి, కంపెనీలో వర్క్ చేస్తున్నావా? చెప్పడానికైనా సిగ్గుగా లేదా భార్గవి? నువ్వు చేస్తుంది తప్పు. దొంగతనంగా కంపెనీ పేరు చెప్పి అవయవాలు తీసుకొని బ్లాక్ మార్కెట్లో కోట్లు సంపాదిస్తున్నావు. నిన్ను నా కుటుంబం ఎంతో నమ్మింది భార్గవి, కానీ ఆఖరికి నువ్వు చేస్తుంది ఇదా? ఛీ! అంటే సార్, మీరు అనుకున్నట్టు ఏమీ లేదు సార్. ఇదంతా ఇల్లీగల్ ఏమీ కాదు, మేమంతా లీగల్ గానే చేస్తున్నాము. దయచేసి ఈ విషయం ఎవరికీ చెప్పకండి సార్. సార్, మీ కాళ్ళు పట్టుకుంటాం సార్. మీకు ఎంత డబ్బు కావాలన్నా ఇస్తాం సార్. దయచేసి ఈ విషయం మాత్రం ఎవరికీ చెప్పకండి సార్, ప్లీజ్ సార్. చూడండి, మీరు చేస్తుంది చట్టరీత్యా నేరం. నేను ఇక్కడికి వచ్చే ముందే పోలీసులకు కాల్ చేశాను. నాకు తెలిసి వాళ్ళు దగ్గరలోనే ఉన్నారు.
అలా సురేష్ పోలీసులకు ఫోన్ చేయగా వెంటనే పోలీసులు అక్కడికొస్తారు.
You are under arrest. ఎన్ని రోజుల నుంచి ఈ వ్యాపారం చేస్తున్నారు? ఇంకా మీ వెనకాల ఎంతమంది ఉన్నారు చెప్పండి.
సార్, మేం అవయవాలు అమ్మి డబ్బులు సంపాదిస్తాము. ఇది మేము చాలా రోజుల నుంచి చేస్తున్నాము. వీటితో చాలా డబ్బులు సంపాదించాము.
లేదు సార్, తను అబద్ధం చెప్తుంది. మేము ఎలాంటి బిజినెస్లు చేయట్లేదు. ప్లీజ్ సార్, మమ్మల్ని వదిలేయండి సార్. అవును సార్, మేము ఎలాంటి వ్యాపారం చెయ్యట్లేదు. మాకు ఇవన్నీ ఏమీ తెలియదు సార్. సార్, మీకు కావాలంటే ఎన్ని కోట్ల డబ్బైనా ఇస్తాం సార్. మీరు డబ్బుతో ఏవైనా కొనగలరనుకుంటున్నారా? డబ్బుతో న్యాయాన్ని మాత్రం కొనలేరు.
అలా పోలీసులు వాళ్ళని అరెస్టు చేసి జైల్లో వేస్తారు.
మీకు ఖచ్చితంగా కఠిన కారాగార శిక్షే పడుతుంది. దీనికి ప్రత్యక్ష సాక్ష్యం మీ మావయ్యే.
స్టేషన్కి రాహుల్ వస్తాడు. భార్గవితో ఇలా అంటాడు.
భార్గవి, నిన్ను నేను ఎంతో నమ్మాను. నువ్వు వ్యాపారం చేసుకుంటానంటే నేనే డబ్బులిచ్చి ముందుండి నిలబడ్డాను. కానీ నువ్వు మోసం చేశావు. నన్నే కాదు, మా కుటుంబాన్ని, మీ నాన్నని, ఈ ఊరందరినీ మోసం చేశావు. నీకు ఖచ్చితంగా శిక్ష పడాలి. కానీ నా బాధంతా నా బిడ్డ నీ కడుపులో పెరుగుతుందనే.
నేను ప్రెగ్నెంట్ అని మీరు ఏమీ బాధపడకండి. మీరే చూడండి, ఇస్మాయిల్ భాయ్ మమల్ని ఖచ్చితంగా బయటికి తీసుకువస్తాడు.
ఛీ, నీకు ఇంత జరిగినా సిగ్గు రాలేదు. నువ్వు బయటికి వచ్చినా సరే నా బిడ్డను నీకు ఖచ్చితంగా దూరం చేస్తాను. నేనే పెంచుకుంటాను.
అని కోపంతో అక్కడ్నుంచి వెళ్ళిపోతాడు రాహుల్. బెయిల్ కోసం ఆ ముగ్గురూ ఎదురుచూస్తారు. కోడలి శవాల వ్యాపారం మూడవ భాగం కోసం మా pala dabba stories ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
బంగారు కొండలు సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదా.